బలోపేతం చేసుకునే సమస్య ఇది.
రైట్.
అందులో
మరొక అంశం సార్, ఆ నలుగురితో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ సినీ కార్మికుల ఆందోళన, ఆవేదన. సో నిన్న కొంతమందితోటి ఆయన భేటీ అయినట్టున్నారు సార్. మరి ఈ యొక్క ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో సినిమా కార్మికులకు సంబంధించి అవి క్లియర్ అవుతాయి అనుకోవచ్చా సార్?
అదే ఆందోళన ఆవేదన అని మీరు సరిగానే అన్నారు. సినీ కార్మికులు ఆందోళన చేశారు 16-17 రోజుల పాటు, అంతకాలం ఎప్పుడు జరగలేదు.
అవును.
ఆందోళన పరిష్కారానికి అనేక ట్విస్ట్లు అవి జరిగాయి, అవన్నీ మనం మాట్లాడాము. చివరకు పరిష్కారం అయింది. అక్కడికి వాళ్ళకి ఏదో జీతం 22.5% ఏదో పెంచుతామన్నారు, కొన్ని జరిగాయి. కానీ కార్మికులు చాలా ఆవేదన, ఆగ్రహం ఉంది. నిన్న రేవంత్ రెడ్డి ఈ ముఖ్యమైన నిర్మాతలు ఆ నలుగురు అని అంతకుముందు ఏదో చెప్పేవాళ్ళు కదా, అదేమో కానీ అక్కడ దిల్ రాజు ఉన్నారు, సురేష్ బాబు గారు ఉన్నారు, అల్లు అరవింద్ కూడా ఉన్నారు.
అవును. అల్లు అరవింద్.
నేను అందులో లేనన్నారు కానీ అక్కడైతే ఇక్కడ ఉన్నారు.
అవును. అవును.
పెద్ద నిర్మాతలు త్రివిక్రమ్ శ్రీనివాస్ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు పెద్ద నిర్మాతలు, దర్శకులు. వీళ్ళందరితో కలిశారు, వెళ్ళను గుడ్. రేవంత్ రెడ్డికి సినిమా ఇండస్ట్రీకి పడట్లేదు, కావాలని కక్ష సాధింపు కోసమే ఆ పుష్ప అప్పుడు అవన్నీ కూడా చేశారు.
అవును.
ఇలాంటి మాటలన్నీ మనం చాలా విన్నాము. ఆ వాతావరణం మారింది.
అవును.
తర్వాత అవార్డులు ప్రకటించారు, అది కూడా చాలా ఏళ్లకు సంబంధించిన అవార్డులు ఇచ్చారు, అది ఒక రికార్డు, అదే అయిపోయింది.
అవును.
ఇప్పుడు ఆయన వాళ్ళకి దగ్గర అయ్యారని స్పష్టమవుతుంది.
అవును.
మీరు మళ్ళీ ఇప్పుడు ఒకసారి కనుక ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు హీరోలే వెళ్ళారు.
వెళ్ళారు, దండం పెట్టారు చిరంజీవి గారు.
హీరోలు వెళ్ళినప్పుడు ఎలా చూశారు ఏంటని మీరు ఇప్పుడు ఇది కూడా లైవ్ టెలికాస్ట్లో చూపిస్తున్నారు, మీరు చూడొచ్చు. ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రులు వాళ్ళ వాళ్ళ పద్ధతులు వాళ్ళకు ఉంటాయి. రేవంత్ రెడ్డి తన పద్ధతిలో చిత్ర పరిశ్రమను తన దారికి తెచ్చుకునే ప్రయత్నంలో ఆయన జయప్రదమైనట్టు కనిపిస్తున్నారు.
వాళ్ళతో మాట్లాడి
పెద్ద అంతమంది నిర్మాతలు వెళ్ళారు కాబట్టి వాళ్ళు సంతృప్తిగానే ఉన్నారు. కానీ కార్మికుల సమస్య ఏంటి? హైదరాబాదును అంతర్జాతీయ సినిమా హబ్గా నేను మారుస్తాను, నేను మార్చడానికి ప్రయత్నిస్తున్న సమయంలోనే కార్మికులు సమ్మె చేయడం వల్ల వాతావరణం పాడైపోయిందని ముఖ్యమంత్రి గారు చాలా కోపంగా ఉన్నారంటున్నారు. కానీ కోపమైనా ఏదైనా కార్మికుల యొక్క కోరికలు తీర్చి వాళ్ళ పని పరిస్థితులు మెరుగుపరచడం ముఖ్యం కదా.
అవును.
కార్మికుల నిన్ననే నేను సురవరం సుధాకర్ రెడ్డి గారికి అక్కడ నివాళులు అర్పించడానికి వెళ్ళినప్పుడు సినిమా పరిశ్రమకు చెందిన మేము ముఖ్యమైన మిత్రుడు కలిసి చెప్తున్నారు, అసలు కార్మికులు చాలా గాయపడ్డారు. ఎందుకంటే రాత్రి మీరు పోలీసులు పంపించి మీరు వచ్చి సంతకం పెడతారా, లేకపోతే ఏమవుతుందో మేమే మిమ్మల్ని ఎవరు కాపాడలేరు అన్న స్థాయిలో వాళ్ళు ఒత్తిడికి గురయ్యారు. సో ప్రభుత్వం జోక్యం చేసుకోవడం తప్పు కాదు, కానీ కేవలం వీళ్ళ పక్షాన్ని నిర్మాతల మాటే తీసుకొని ఒత్తిడికి గురి చేయడం, మాకు డబ్బులు ఒక రూపాయి ఎక్కువ తక్కువ ఇవ్వడం కూడా కాదు. ఈ పద్ధతి చాలా అప్రజాస్వామికంగా జరిగింది. మీరు ఇక్కడ వాతావరణం దెబ్బతినకూడదు అంటే మమ్మల్ని కూడా చూడాలి కదా.
అవును.
ఇప్పుడు ఏమంటున్నారు, లేబర్ లాస్ మారిపోయాయి. నిజమే, దాన్ని కమ్యూనిస్ట్ అనండి, కార్మిక సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. రోజు 12 గంటలు పని చేయించుకోవచ్చు, వారానికి 80 గంటలు పని చేయించుకోవచ్చు, రూల్స్.
అవును.
కానీ సినిమా పరిశ్రమ కళాకారులకు సంబంధించింది ఆ కోవకు చెందదు కదా, వీళ్ళతో ప్రత్యేకంగా చర్చించాలి కదా. అందుకనే మొన్న సమ్మె విషయంలో ప్రభుత్వం పూర్తిగా నిర్మాతల వైపు తీసుకొని కార్మికుల వాస్తవమైన సమస్యలకు తగినంత న్యాయం జరగలేదు, వినలేదు, ఆలకించలేదనే అభిప్రాయం ఉంది. నా సూచన అయితే ఇప్పుడు నిర్మాతలను కలిశారు, ఓకే, బడా నిర్మాతలను కలిశారు, వాళ్ళకు చెప్పారు, మంచిదే. కానీ ఇప్పుడు కార్మికులతో కూడా అదేవిధంగా మాట్లాడి ఒక మాట అన్నారు ముఖ్యమంత్రి కూడా, మానవతా దృక్పథంతో మీరు ఆలోచించండి, కార్మికులు వాళ్ళకు కూడా, వాళ్ళు లేకుండా ఇవేం జరగవండి. రేపు ఒక కుర్చీ వేయాలన్నా, ఒక కెమెరా పట్టుకోవాలన్నా అన్నిటికీ ఉద్యోగులు కార్మికులు కావాలి.
అవును, అంతే కదా సార్.
అందుకని ఆ నలుగురు కాదు, ఈ నలుగురు విషయం కూడా చూడండి, ఈ నలుగురు అంటే కార్మికుల విషయం కూడా మీరు చూడండి, వాళ్ళు కలిసి పనిచేస్తేనే ఇది ఉంటుంది.
కార్మికులు
ఈ సంకేతాలు లేకపోతే ఈ ఆవేదన అసంతృప్తి పోగొట్టాల్సిన బాధ్యత మటుకు ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే ఎన్ని మాట్లాడుకున్నా రేపు తీరా క్షేత్రస్థాయిలో రంగంలో ఉన్నప్పుడు వాళ్ళు మేము చెయ్యము పని చేయమంటే అప్పుడు ఎవరేం చేయలేరు.
అంతే కదా సార్.
సో అది ఏ విధంగా వాళ్ళ మంచి కోసము అంతే కదా.
వాళ్ళు లేకుండా సినిమాలు నడవవు కదా.
సో వాళ్ళ మంచి కోసము, పరిశ్రమ మంచి కోసము కూడా ముఖ్యమంత్రి అలాగే సంబంధిత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంకా ఇతరులు కూడా, దిల్ రాజు సరే సరే, దిల్ రాజు అక్కడ కూడా దౌత్యం చేసి మళ్ళీ సాధారణ పరిస్థితులు రావడానికి దోహదం చేయాలని భావించాలి, కోరాలి.
రైట్, మరొక అంశం సార్, ఉస్మానియాలో రేవంత్ సంచలనం.